అటువంటిదే నవంబర్ ఒకటి ఈ రెండు వేల ఇరవై ఐదులో శనివారంతో కూడుకున్నటువంటి కార్తీక ఏకాదశి లేదా ఉత్థాన ఏకాదశి, ఆ వెంటనే క్షీరాబ్ది ద్వాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారట. అందుకే ఈ రోజుకు అంత ప్రాధాన్యత. అందులోనూ పరమశివుడికి ఇష్టమైన కార్తీకం కావడంతో దామోదరుడిగా కొలిచే వారి సకల అభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. ఈ రోజున చేసేటువంటి ధ్యానం, జపతపాలు, దానాలు, ధర్మాలు, నదీ స్నానం, దీపారాధన, దైవారాధన, పురాణ పఠనం ఏదైనా వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుందిట. అది కూడా నిర్మలమైన మనస్సుతో చేస్తే విష్ణు సాన్నిధ్యాన్ని కూడా పొందొచ్చట. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంట్లో లేదా దేవాలయంలో చేసే దీపారాధన సర్వ పాపాల్ని నశింపచేస్తుంది. దీపదానం, సాలగ్రామ దానం, స్వయంపాక దానం, అన్నదానం సకల దోషాల నుంచి విముక్తుల్ని చేస్తాయి. ప్రాతకాలంలో చేసే తులసి అర్చన దామోదరుడికి.